Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక రిషి అలాగే వసుధార శైలేంద్రన్ అయితే ఒక ఆట ఆడుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది కథ అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక కథలో అయితే శైలేంద్ర రిషి మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అంతలోనే ఇక ఆ పిల్లతో నా వల్ల కాదు సార్, అసలు అయినా తను నేను తన భర్తను అనుకుంటుంది, ఆ పిల్ల ఓవర్ యాక్షన్, ఆ పిల్లతో నేను వేగలేను అని అంటుండగా ఏంటి ఏదో మాట్లాడుకుంటున్నారు, అలాగే ఓవర్ యాక్షన్ కూడా అని వినిపించిందని చెప్తూ ఉంటుంది. దాంతో ఇక శైలేంద్ర అలా పడిపోవడం కొంతమంది స్టూడెంట్స్ ఓవర్ యాక్షన్ అనుకున్నారంట అని చెప్తూ ఉండగా ఇక ఫణీంద్ర మహేంద్ర వాళ్ళందరూ వస్తారు. దాంతో ఫణీంద్ర ఏంట్రా కాలేజ్లో నీకేమైంది, ఎందుకు అలా పడిపోయావు అని అంటుండడంతో అది ఓవర్గా నేను ఏదన్నా యాంగ్జైటీగా ఫీల్ అవుతే అలా అవుతుంది అని చెప్పడంతో అవునా మని మహేంద్ర వెక్కిరిచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఫణీంద్ర ఏది ఏమైనా నాన్న రిషి, నువ్వు సరైన టయానికి వసుధార నిన్ను తీసుకొని రావడం, అలాగే నువ్వు వచ్చి కాలేజ్ని కాపాడడం నాకైతే చాలా ఆనందంగా ఉంది, మా పరువుని నిలబెట్టావు, నువ్వేరా నిజమైన ఇంటికి వారసుడంటే నీలాగా ఉండాలని చెప్తుండడంతో శైలేంద్ర ఇక ముఖం అలా పెట్టుకొని చూస్తుండడంతో ఫణీంద్ర ఏంట్రా అలా చూస్తున్నావు, రిషిని పొగుడుతున్నానా, తనని పొగుడుతున్నానంటే దానికి ఒక కారణం ఉంది, నువ్వేం సాధించావని నిన్ను పొగడాలని వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో ఇక మహేంద్ర రిషి వస్తారు, వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఫణీంద్ర ఇక ధరణి ఈరోజు ఈ రిషికి ఇష్టమైన అన్ని వెరైటీస్ వండమ్మా, అందరం కలిసి సంతోషంగా ఈరోజు భోజనం చేద్దామని చెప్పి చెప్తూ ఉండడంతో ధరణి అలాగే మామయ్య అని అంటుంది. ఇక వసుధార నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పడంతో ఏంటి వసుధార, రిషి నువ్వు ఎన్ని రోజుల తర్వాత వచ్చారు, అలాగే నువ్వు రిషికి ఎంత దూరంగా ఉండి ఎంతలా బాధపడ్డావో నాకంతా తెలుసు, ఇప్పుడైనా నువ్వు రిషితో సంతోషంగా ఉండు, అయినా నువ్వెందుకు, నేను అన్ని వంటలు చేస్తానులే, అలాగే రిషికు ఇష్టమైన వంటలు వదినగా నాకు కూడా తెలుసని అంటుంది. దాంతో ఇక అది కాదు అని అంటుండడంతో పర్లేదు వసుధార అని చెప్పి ధరణి కిచెన్లోకి అయితే వెళ్తుంది. ఇక మహేంద్ర కూడా అవునమ్మా నువ్వు రిషి సంతోషంగా ఉండాలి, రిషి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోపో అని చెప్తుండడంతో సరే డాడ్ అని అంటాడు. ఇక వస్తారా రండి అని అంటుండడంతో ఇక వాళ్ళందరూ వెళ్ళిపోయాక కావాలనే రిషి శైలేంద్రతో ఏం చేయాలన్నయ్యా, ఇప్పుడు ఆ అమ్మాయి తన భర్తను అనుకుంటుంది, ఇప్పుడు లోపలికి రమ్మంటుంది, లోపలికి వెళ్ళాక అని అంటుండడంతో నువ్వెందుకురా అంతలా భయపడుతున్నావు, అయినా యాక్టింగే కదా అని అంటుండడంతో ఏంటన్నయ్య యాక్టింగు, అయినా తన భర్త ఎన్నో రోజుల నుంచి ఎన్నో రోజుల తర్వాత తిరిగి వచ్చాడు. ఇక అమ్మాయి తన భర్తమైన ప్రేమను చూపించదా? కానీ నేను తన భర్తని కాదు, నాకు ఎలాగో ఉంది అని అంటుండడంతో వస్తారా పిలుస్తుంది మిమ్మల్ని కదండి, అయినా మీ అన్నదమ్ముళ్ళు ఏం గుసగుసలు మాట్లాడుకుంటున్నారు, రండి లోపలికని అంటుంది. ఇక రిషి వెళ్ళనా అన్నయ్య అని అంటుండడంతో వెళ్ళరా అని అంటాడు. ఇక ఆ తర్వాత ఇక శైలేంద్ర వచ్చి నా కర్మ కాకపోతే ఇదేంటిది అసలైనా వస్తారా పిలుస్తుంటే వెళ్ళరా అని నేను బ్రతిమిలాడాల్సి వస్తుంది, అసలు ఆయన ఏంటో నాకు ఆ ఎండిసి దక్కే అదృష్టం ఎప్పటికీ లేదా అని ఇక తల కొట్టుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక రిషి లోపలికి వెళ్ళిన తర్వాత వస్తారా డోర్ గడియ పడుతుంది. ఇక రిషి ఏం వస్తారా ఎందుకు డోర్ గడియ పెట్టావని అంటుండడంతో ఏం చెప్తున్నారు రిషి సార్ నాది ఓవర్ యాక్షనా అని అంటుండడంతో అయినా నీకు తెలుసు కదా నేను యాక్టింగ్ చేస్తున్నానని అని చెప్పడంతో యాక్టింగ్ చేస్తున్నారు తెలుసు కానీ నాది ఓవర్ యాక్షనా నాది ఓవర్ యాక్షనా అని ఇంకా రిషితో సరదాగా అలా మాట్లాడుతుండడంతో ఇక రిషి అమాంతంగా ఒక్కసారిగా వస్తారని గట్టిగా హత్తుకుంటాడు. దాంతో వస్తారా ఏంటి రిషి సార్ ఇది వదలండి ఎవరైనా చూస్తారు అని అంటుండడంతో నువ్వే డోర్ గడియ పెట్టావు కదా ఎవరు చూస్తారు అని అంటూ ఉంటాడు. దాంతో ఇక వసుధార సార్ వదలండి సార్ ఎవరైనా చూస్తే అని అంటూ ఉంటుంది. దాంతో రిషి వదలను, అయినా ఇన్ని రోజులు దూరంగా ఉన్నాం ఇప్పుడు దగ్గరగా వస్తుంటే వదలమంటావేంటి అని చెప్పి ఇక వస్తారని ప్రేమగా అలా ముద్దు పెట్టడానికి ఇక వెళ్తూ ఉంటాడు. దాంతో ఇక శైలేంద్ర ఇక డోర్ కొడుతూ అలా ఏం చేస్తున్నారో ఏమో వస్తారా డోర్ గడియ కూడా పెట్టిందని చెప్పి రిషి రిషి అని పిలుస్తూ ఉండడంతో వసుధార ఇక రిషి నెట్టి డోర్ తెరిచి సిగ్గుపడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక చూసిన శైలేంద్ర ఏం జరిగింది ఏంటి ఆ వస్తారా సిగ్గుపడుతూ వెళ్తుందని, అరే ఏం చేసావురా వస్తారా సిగ్గుపడుతూ వెళ్తుంది అని చెప్పడంతో నేనేం చేస్తానన్నయ్య అయినా మీరు సమయానికి వచ్చారు అని చెప్తుండడంతో అయ్యో నేనెక్కడ కాపలా ఉండండిరా ఏంట్రా ఇది అని అంటుండడంతో నాకు చాలా ఇబ్బందిగా ఉందన్నయ్య నేనైతే చెప్పేస్తాను అసలు అని ఇంకా కావాలని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో శైలేంద్ర అరే వద్దురా బాబు నువ్వు అలా చెప్తే మొదటికే మోసం వస్తుంది, ఉండురా నేనేదో ఒక ప్లాన్ చేస్తానని చెప్తూ ఉంటాడు. ఇక లోపల లోపల రిషి మాత్రం నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర భోంచేస్తూ ఉండడంతో మహేంద్ర అన్నయ్య మీతో ఒక విషయం చెప్పాలని అంటాడు. దాంతో ఫణీంద్ర చెప్పు మహేంద్ర అని అంటుండడం మహేంద్ర రిషి వచ్చేసాడు కదా అన్నయ్య రిషి వస్తారా ఇంకా మేము ఎందుకు ఇక్కడ మా ఇంటికి మేము వెళ్ళిపోతామని అంటాడు. దాంతో ఫణీంద్ర ఏంటి మహేంద్ర ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఏమి ఇక్కడ మీకు బాగాలేదా ఎందుకు అలా అంటున్నావు అని అంటుండడంతో అలానే కాదన్నయ్య ఎలాగో ఆ ఇల్లుంది కదా అక్కడికి వెళ్దామని చెప్తుండడంతో ఇక గట్టిగా శైలేంద్ర నేను దీనికి ఒప్పుకోనని గట్టిగా అరుస్తాడు. దాంతో ఫణీంద్ర ఏమైందిరా నీకు ఎందుకలా అని అంటూ ఉంటాడు. దాంతో అది కాదు డాడ్ రిషి వచ్చింది ఇవ్వాలి కదా, అయినా బాబాయ్ వాళ్ళు అసలు అక్కడెందుకు ఉండడం ఇక్కడే ఉంటే బాగుంటుంది ఏమంటావు రిషి అని అంటుండడంతో ఇక మహేంద్ర ఏం నాన్న మన ఇంటికి మనం వెళ్ళిపోదాం నువ్వేమంటావు అని అంటుండడంతో మీ ఇష్టమే నా ఇష్టం డాడ్ అని అంటాడు.
దాంతో ఇక శైలేంద్ర అది కాదు రిషి అని అంటుండడంతో ఫణీంద్ర ఏంట్రా మధ్యలో నీ గొడవ, అయినా ఇక్కడ అందరూ ఉన్నారు, అయినా రిషి వస్తారు కూడా ఎన్నో రోజులు దూరంగా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళకి ప్రైవసీ ఉంటుంది కదా, అందుకోసమే కూడా అక్కడికి వెళ్దామని అంటున్నాడేమో, అయినా వాడెక్కడున్నా నా తమ్ముడే, అలాగే వాడు మన రిషినే, అయినా వస్తూ పోతూ ఉంటారులే, సరేలే మహేంద్ర నీ ఇష్టం, ముందు భోజనం చేయండి అని చెప్పడంతో ఇక శైలేంద్ర వాడక్కడికి వెళ్ళిపోతే నా ప్లాన్ అలా నేను వర్కౌట్ చేయడం, అయినా వాడు అక్కడ వస్తారా, భర్తని చూపించే ప్రేమకి ఎక్కడ నోరు జారి నీ భర్తను కాదు రంగా అని చెప్పేస్తాడో ఏమో, అయ్యో అని చెప్పి ఇక టెన్షన్ పడుతూ అయితే ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends, please. Thank you for watching.